ఇదేంటి గుడ్ల గూబిలా అలా గడియారాన్ని చూస్తుంది? ఒసేయ్, ఏంటి మమ్మీ అరుంధతిలో అనుష్కాలా అంత తీక్షణంగా ఏం చూస్తున్నావే? నాకు ఒక డౌట్ మమ్మీ. ఎగ్జామ్లో మార్కులు రావు కానీ ఇంట్లో ఎక్కలేని డౌట్లు వస్తాయి నీకు. ముందు చెప్పేది విను మమ్మీ. ఏంటో చెప్పు. ఇప్పుడు మన గడియారంలో టైం ఆపేస్తే అందరి గడియారంలో టైం ఆగిపోతుందా? మన గడియారం తిరగకుండా ఆపితే అందరి ఎలా ఆగుతాయే? మొన్న నువ్వే అన్నావు కదా మమ్మీ అందరి గడియారాలలో టైం ఒకేలాగుంటుందని. అయితే మన గడియారంలో ఆపేస్తే అందరి దగ్గర ఆగిపోవాలి కదా. అబ్బో, ఇంకా అంత టెక్నాలజీ మనకి రాలేదమ్మా. ముందు తమరెళ్ళి బ్రష్ చేయండి. ఏంటి అలా చూస్తున్నావు? అది కాదు మమ్మీ, సూర్య సినిమాలో లాగా నాకు కూడా టైం ట్రావెల్ వాచ్ దొరికితే బాగుండు కదా. పావులా అంత లేవు, నువ్వు ట్రావెల్ గురించి మాట్లాడుతున్నావా? నిజంగా అలాంటి వాచ్ నీకు ఇస్తే ఏం చేస్తావమ్మా? నిజంగా ఆ వాచ్ నా దగ్గర ఉంటే నువ్వు నన్ను కొట్టిన రోజుల్లో వెనక్కెళ్ళి కొట్టకుండా తప్పించుకుంటా. అలాగే మన సూరిగాడి కొట్లో చాక్లెట్స్ తీసుకుంటా. ఏంటేంటేంటి, కొట్టడం నుండి తప్పించుకోవడానికి చాక్లెట్లు కొట్టేయడానికి టైం నాపుతావా? ఇంకా నయ్యం, కోడిని కోహినూర్ హోటల్లో పెట్టినా కుక్కరకో అన్నట్టు చిన్నపిల్లలు ఎక్కడున్నా చాక్లెట్ల గురించే మాట్లాడతావా అనిపించుకున్నావు. మమ్మీ, ఆ చిన్న ముళ్ళు ఎందుకు అన్నిటికంటే ముందే వెళ్తుంది? దానికి నీలాగా బద్ధకం లేదు కాబట్టి. లోపలికెళ్ళి బ్రష్, లేదంటే ఒక్కటిస్తా. ఆ ముళ్ళు కంటే స్పీడ్గా ఇల్లంతా తిరుగుతావు. నువ్వు నీ డౌట్లు, ఎక్కలేని డౌట్లన్నీ దీనికే వస్తాయి.
అమ్మో, పేస్ట్ మింగేశానా? ఇప్పుడు బయటకు వస్తే పొంగొచ్చినట్టు నా కడుపులో కూడా పొంగొస్తుందమ్మా. అర్జెంటుగా ఈ విషయం మమ్మీకి చెప్పాలి. మమ్మీ, మమ్మీ, చెప్పు మమ్మీ. అర్జెంటుగా డాక్టర్ దగ్గరికి వెళ్దాం పదా. డాక్టర్ దగ్గరికి ఎందుకే? పేస్ట్ మింగేశాను మమ్మీ. ఆపరేషన్ చేసి పేస్ట్ బయటకు తీయాలి. పేస్ట్ మింగితే ఎవరైనా డాక్టర్ దగ్గరికి వెళ్తారా? మొన్న మా ఫ్రెండ్ గాడు గోలింకాయ మింగితేనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆపరేషన్ చేసి ఆ గోలింకాయ బయటకు తీశాడు. అది గోలీ కాబట్టి వెళ్ళాడే, ఇది పేస్ట్ కదా, ఏం కాదులే. మరి ఆ పేస్ట్ బయటకు ఎలా వస్తుంది మమ్మీ? ఇది దీని తిక్కదాయి. నువ్వు బాత్రూమ్కి వెళ్ళినప్పుడు వస్తుంది లేవే. నిజంగా వస్తుందా? వస్తుంది. అయితే ఒకసారి వెళ్ళి చూసుకుంటా. వసే వసే, అది కాదే. దీనికి ఎందుకు ఎక్కలేని డౌట్లు వస్తాయి? అదేమో గడియారాన్ని చూస్తుంది, వీడేమో చెట్టును చూస్తాడు. భలే తగిరారు నా ప్రాణానికి ఇద్దరు. చిన్నా,
ఏంటి పిన్ని?
ఏం చిన్నా చెట్టు వైపు అలా చూస్తున్నావు?
అంటే యాపిల్ పండు పడితే న్యూటన్ ఒకటి కనిపెట్టాడు కదా, అలాగే రేగు పండు పడితే నేను ఒకటి కనిపెడదామని వెయిట్ చేస్తున్నా.
అయినా సైంటిస్ట్ కాబట్టి ఏదైనా కనిపెట్టాడా? నువ్వు సన్నాసి బియ్యం కనబడతావు.
పిన్ని, ఆయన కూడా ఏదో ఒకటి కనిపెట్టాక మనం సైంటిస్ట్ అన్నాం పిన్ని. అలాగే నేను కూడా ఏదో ఒకటి కనిపెడతా, అప్పుడు మీరే అంటారు పిన్ని సైంటిస్ట్ అని.
సన్నాసనా? సరేలే. అవునరా చిన్న, యాపిల్ పండు పడినప్పుడు న్యూటన్ ప్లేస్లో నువ్వుంటే ఏం చేస్తావు?
ఫస్ట్ పండు యాపిల్ పండు తినేసి సెకండ్ యాపిల్ ఎప్పుడు పడద్దని వెయిట్ చేస్తుంటా.
నీ ముఖం చూసినప్పుడు అనుకున్నా.
ఇదేంటి?
మమ్మీ రాలేదు మమ్మీ. దీనికేమో బ్రెయిన్ లేదు, వీడికేమో ఉన్నా పనికిరాదు. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు మమ్మీ? ముందెళ్ళి స్నానం చేయాలి. ఐడియా! నార్మల్గా మనం ఇప్పుడు బ్రష్ చేస్తే వాటర్ వేస్తే లోపల ఉన్నదంతా బయటకు వచ్చేస్తుంది కదా. అంటే ఇప్పుడు నేను వాటర్ తాగాననుకో, నా కడుపులో ఉన్నది పోతుంది కదా. తాగుతా. ఏ అలాని ట్యాప్లో వాటర్ తాగకు, ఫ్రిడ్జ్లో వాటర్ ఉన్నాయి తాగు.
పిన్ని, ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్ ఎందుకు పెడతారో తెలుసా?
కూల్ అవ్వడానికి.
ఫ్రిడ్జ్ ఆల్రెడీ కూల్గా ఉంటుంది కదా పిన్ని, కొత్తగా వాటర్ బాటిల్ పెడితే మళ్ళీ కూల్ అవ్వడం ఏంటి?
ఫ్రిడ్జ్ కూల్ అవ్వడానికి కాదురా గాడిదే, వాటర్ కూల్ అవ్వడానికి.
నువ్వు కొంచెం ఫ్రిడ్జ్లో కూల్ వాటర్ తాగు పిన్ని, కొద్దిగా చల్లబడతావు. నేను వెళ్తా పిన్ని పైకి.
ఏంటో ఈ మేధావులు ఇద్దరూ నాకే తగలెట్టారు, తట్టుకోలేకపోతున్నా వీళ్ళని.
ఎక్కడుంది?
అన్నయ్య ఏం చేస్తున్నావు అన్నయ్య?
అదా, మొక్కలకి ప్రాణాలు ఉంటాయి అంటారు కదా, ఈ మొక్క ఎక్కడుందా ప్రాణమని చూస్తున్నా.
నాకు ఒక డౌట్.
ఏంటి, నీకు బ్రెయిన్ ఉందా లేదనా? ఖచ్చితంగా లేదు, don't worry.
అది కాదన్నయ్య, చెట్టుకి ఆకులు ఎప్పుడు పచ్చగానే ఉంటాయి కదా, ఎందుకని పింక్ కలరు బ్లూ కలరు ఉండవు?
కరెక్ట్ క్వశ్చన్ అడిగిందే. దీనికి మనకంటే తెలివితేటలు ఎక్కువ ఉన్నాయి. దీని క్వశ్చన్లు అడిగి మనం సైంటిస్ట్ అవుదాం. చెప్తాలే కానీ నువ్వు ముందు కిందకి రా. నీకున్న డౌట్స్ అన్నీ అడుగు, ఒకేసారి చెప్తా.
నాగార్జున సిమెంట్ నాగార్జునదేనా?
ఇంకా నయం, నాగార్జున సాగర్ కూడా నాగార్జున దాని లేదు. నెక్స్ట్.
పుచ్చకాయ గింజలు తింటే పొట్టలో ముక్కలు వస్తాయా?
ఖచ్చితంగా మొలగు.
ఎందుకని?
ఎందుకంటే నీది బుల్లి పొట్ట కదా, అందులో పట్టవు. నెక్స్ట్.
మా టీవీలో వచ్చే చిరంజీవి ఇప్పుడు జెమినీ టీవీలో ఎలా వస్తున్నాడు?
బహుశా రెండు టీవీలు ఆయనే కొన్నాడేమో.
స్పైడర్ కుడితే స్పైడర్ మ్యాన్ లాగా మనం కూడా మారుతామా?
స్పైడర్ కుడితే ఎగురుతావో లేదో తెలియదు కానీ మీ అమ్మ కొడితే మాత్రం ఖచ్చితంగా ఎగురుతావు.
సరే గాని వర్షం పడితే కింద చాలా నీరు ఉంటుంది కదా, అంత నీరు పైన ఎలా ఉంటుంది?
అంటే మన ఇంట్లో ఉన్నట్టే పైన కూడా పెద్ద పెద్ద ట్యాంకర్లు ఉంటాయన్నమాట, అందులో స్టోర్ చేస్తారు.
ముక్కు మీద 101 సార్లు కాకుండా ఆంజనేయ స్వామి కనపడతాడు కదా.
ఈ గోరుతో గోక్కుంటే తర్వాత చూడడానికి ఇక్కడ ముక్కు ఉండదు.
మన టీవీ పగలగొట్టి లోపలికెళ్తే హీరో హీరోయిన్లతో కలవచ్చు కదా.
వాళ్ళని చూస్తామో లేదో తెలియదు కానీ మీ అమ్మ ఫేస్లో మాత్రం కోపాన్ని చూస్తాం.
ఆకాశంలో చుక్కలుంటాయి కదా, అవి ఎవరు పెట్టారు?
Good question. ఇంకా
నేను కూడా బ్యాట్మ్యాన్ వాచ్ కొన్నా, కానీ బ్యాట్మ్యాన్లా నాకు పవర్స్ ఎందుకు రాలేదు?
బహుశా బ్యాట్మెన్ వాళ్ళ డాడీ పవర్ స్టేషన్లో పనిచేస్తాడేమో.
రాత్రంతా పన్న వచ్చాము, పొద్దున స్కూల్కి వెళ్ళే టైంకి ఎందుకు పడదు?
అంటే ట్యాంక్లో వాటర్ అయిపోయిందేమో.
అంటే పైన ట్యాంక్ ఉంటుందా? ఆకాశం కింద పడితే మనం అందరం చచ్చిపోతామా?
Don't worry, పేదరాశి పెద్దమ్మ చీపురు పట్టుకుని రెడీగా ఉంది.
సంతూర్ యాడ్లో ఎప్పుడు మమ్మీ కనపడుతుంది ఎందుకు, డాడీ ఎందుకు కనపడ్డు?
ఆ వీడియో తీసేది వాళ్ళ నాన్నేమో.
అన్నయ్య ఇంకా
ఇంకా చాలు చాలు, ఫుడ్ తిందాం, తినేసాక పెట్టుకుందాం మీటింగ్, ఓకేనా?
పాలల్లో తోడేస్తే పెరుగవుతుంది కదా, మరా మొదటి తోడు ఎలా వస్తుంది?
అలాంటివి తెలియాలంటే మినిమం డిగ్రీ చదివి ఉండాలి. ముందు తిందాం, బాయ్.
పద. హాయ్ గాయ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న గంట బెల్ని టింగ్ అని ఒకటి కొట్టండి. బాయ్ బాయ్, నేను మీ rating Rithvika. అలాగే మీ ఇంట్లో కూడా ఇలాగే మేధావులు అలాగే డౌట్లు ఉంటే కామెంట్ చేసేయండి. బాయ్.